సీఎం రేవంత్ రెడ్డితో ప్రజలు ఫుట్బాల్ ఆడే రోజు దగ్గరలోనే ఉందన్నారు బీజేపీ మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు. బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో మాట్లాడిన ఆయన ప్రజాధనం దుర్వినియోగం చేస్తే సీఎం రేవంత్ సంబరాలు చేస్తారని ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి రెండేళ్లైనా ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయడం లేదన్నారు. డిసెంబర్ ఏడున ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద మహాధర్నాకు పిలుపునిచ్చారు. రెండేళ్లు కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసిందో చర్చకు సిద్ధమన్నారు. ఫుట్బాల్ ఆడుతూ సీఎం రేవంత్ కాలయాపన చేస్తున్నారన్నారు.
రాబోయే ఎన్నికలలో ఆ జెడ్పీటీసీ కానీ, ఎంపీటీసీ ఎన్నికల్లో కానీ, ఎంపీపీ ఎన్నికల్లో కానీ, లేదంటే అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో కానీ మా సత్తా చాటుతామని ఇప్పటికి కూడా బీసీ సంఘాలు పోరాటాలు చేస్తూ ఉన్నాయి. ఆదివాసీలు ఆలోచన చేస్తూ ఉన్నారు. నిజంగా చూడండి, ఈరోజు ఆదివాసీ గూడాలలో కాంగ్రెస్ పార్టీ వెళ్ళి ఓట్లు అడిగే పరిస్థితే లేదు. నేను చెప్తున్నా, ఇప్పటికి కూడా నామినేషన్లకు సమయం ఉంది. దమ్ముంటే అప్పాపూర్ పెంట గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి గ్రామానికి వెళ్ళి రేవంత్ రెడ్డి గారి పార్టీ నుండి ఎవరినైనా నామినేషన్ వేయమనండి. ఎందుకు వేయలేకపోతా ఉన్నారు, ఎందుకు వెళ్ళలేకపోతా ఉన్నారంటే ఆదివాసీలు, బంజారాలు, దళితులు, బీసీలు, అగ్రవర్ణాల్లో ఉండి వ్యవసాయం పైన ఆధారితంగా ఉన్నటువంటి నా రైతులు ఈ పార్టీని విశ్వసించే పరిస్థితి లేదు కాబట్టి అక్కడికి వెళ్ళి నామినేషన్స్ వేయడానికి కూడా సాహసం చేయడం లేదు.